ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ముందుగా చేయవలసిన పని ఏంటి అని అంటే, నీ ఇంట్లో ఉన్న అంటే హాల్లో ఉన్న ఈ 2 వస్తువులని వెంటనే తీసి పడవేయి తల్లి, లేదంటే కనుక అనవసరమైన దరిద్రాన్ని నువ్వు కొని తెచ్చుకోకు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు, ఏంటి ఆ 2 వస్తువులు అనేది తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబరు 9347293375 అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనందరము అనుకుంటూ ఉంటాం, నిజంగా మనం అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగటం లేదు బాబా, నేను ఏం పాపం చేశాను, నేను ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉన్నాను, మీరంటే నాకు చాలా అభిమానం బాబా, అయినా సరే నా కష్టాలని ఎందుకు మీరు చూడటం లేదు, నా సమస్య నుంచి ఎందుకు బయటపడవేయటం లేదు అని చెప్పి బాబాని అడుగుతూ ఉంటామండి. కానీ మనకి తెలీదు ఒక్కొక్కసారి మనం చేసే పనులు తప్ప రైటా అని, మనకి దేనివల్ల మంచి జరుగుతుంది, దేనివల్ల చెడు జరుగుతుంది అనే విషయాలు అనేది కూడా మనకి తెలియదు. తెలుసో తెలియకో కొన్ని పనులను చేస్తూ ఉంటాం. అలాంటి పనులు ఏదైనా గనక మన హాల్లో మీరు చేస్తూ ఉంటే గనక, అంటే ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే ఈ 2 పనులు కనుక మనం అనవసరమైన ప్రాబ్లమ్స్ని, దరిద్రాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది అని చెప్పి నాకు ఒక పెద్ద ఆయన తెలియజేశారండి. అదే మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా ఆ 2 వస్తువులు ఏంటి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక మంచి, చాలా మంచి కుటుంబం అండి. అంటే ఎంతో అన్యోన్యంగా సరదాగా సంతోషంగా ఉండే ఒక మంచి కుటుంబం. ఈ కుటుంబంలో సడన్గా వాళ్ళ మధ్య గొడవలు రావటం, అనవసరమైన చిన్న చిన్న విషయాలకి వాళ్ళు పోట్లాడుకోవడం, విడిపోవడం అనేది జరుగుతూ ఉండేది. అలా ఎందుకు జరుగుతుంది అనేది ఆ ఇంట్లో ఉన్న యజమానికి అర్థం కాలేదండి. ఎప్పుడు చూసినా చాలా చికాకుగా ఉంటుంది, అసలు ఏంటి పరిస్థితి ఇది, ఈ పరిస్థితి నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాలి, ఏం చేయాలి అని తపన పడుతూ ఉన్న రోజు టైంలో ఆ వాళ్ళకండి ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళితే కనుక ఈ సమస్యని మనకి తీర్చగలిగే ఒక ఆయన ఉన్నారు అని చెప్పి తన ఫ్రెండ్ చెబుతూ ఉండేవాడండి. కానీ అతను అవన్నీ నమ్మేవాడు కాదనమాట.
ఇలాగా తనకని అనిపిస్తుంది. ఏంటి దీనికి పరిష్కారం ఏంటి నాకు అర్థం కావట్లేదు. పూజలు చేస్తున్నాము, పరిహారాలు చేస్తున్నాము. ఇంకా రోజు వారానికి ఒకసారో, 2 సార్లు కూడా తన ఇంట్లో అంతా కూడా సాంబ్రాణి వేసుకోవడం, వాళ్ళ వైఫ్ వచ్చేసి బాబాకి పూజలు చేసేటప్పుడు చేస్తూ ఉంటుంది. ఇంకా ఏం తప్పు చేస్తున్నాను నేను? నా కర్మఫలాలు ఏంటి ఇలా ఉన్నాయని చెప్పేసి మనల్ని మనమే తిట్టుకుంటూ ఉంటామండి. అటువంటి సమయంలో అతనికే అనిపిస్తుందండి. తన ఫ్రెండ్ చెప్పిన ఒక ఆయన దగ్గరికి వెళ్ళి తనకి ఉన్న ప్రాబ్లమ్స్ చెప్దాము అని చెప్పి తన దగ్గరికి వెళ్తాడండి ఫ్రెండ్ దగ్గరికి. వెళ్ళినప్పుడు సరే అని చెప్పి ఆ పెద్ద ఆయన చూస్తాడనమాట. చూసినప్పుడు అయ్యా నాకు ఇలాంటి పరిస్థితి, మేము ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళం. అసలు చాలా అండర్స్టాండింగ్తో, అంటే ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి ఎంత అన్యోన్యత ఉండేది అనేది నేను మాటలతో చెప్పలేను స్వామి. వాళ్ళందరూ మా పిల్లలు కానీ, మా తోడబుట్టిన వాళ్ళు కానీ, నిజంగా తల్లిదండ్రులు కానీ, నా భార్య వైఫ్ సైడ్ వాళ్ళు, వాళ్ళ మా అత్తమామ కానీ ఎంతో బాగా చూసుకుంటూ ఉండేవాళ్ళు, బాగుండేవాళ్ళం. ఇప్పుడు అసలు ఏమి చిన్న విషయం లేకుండా గొడవలు పెద్దవి అయిపోతున్నాయి స్వామి, ఏం చేయాలి అని చెప్పి ఆయన చెప్తారనమాట. అయ్యా సరే బాబు, నేను ఒకసారి మీ ఇంటికి వస్తాను, మీ ఇంటికి వచ్చి చూడాలి నేను అని చెప్పి ఆయన ఇంటికి తీసుకొస్తాడండి. ఆయన వచ్చినప్పుడు ఇంట్లోకి లోపలికి రాగానే అతనికి ఒక నెగిటివ్ వైబ్రేషన్ కనిపిస్తుందండి. ఏంటి అని అంటే తను హాల్లోకి ఎంటర్ అవ్వంగానే హాల్లో మొట్టమొదటిగా మనం అడుగుపెట్టేటప్పుడు మన గుమ్మం ముందు కొన్ని రకాల మ్యాట్ వేస్తూ ఉంటామండి. అంటే కాళ్ళు తుడుచుకొని లోపలికి వెళ్ళడానికి. అవి ఏం చేస్తాము అని అంటే మనం వారానికి ఒకసారో, కనీసం వారానికి నెలకు ఒకసారో కనీసం మారుస్తూ ఉండాలి. కానీ దాంట్లో పెద్ద ఇదేముంటుందిలే అని చెప్పేసి ఇల్లంతా కూడా తుడుస్తూ ఉంటాము. ఆ మ్యాట్లన్నీ దులిపేసి మళ్ళీ అలా వేసేస్తూ ఉంటాం. వాష్ చేసి చేస్తున్నామా అనేది మనకి ఒక్కొక్కసారి గమనించలేకపోతూ ఉంటాం. అందువల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది కాళ్ళు అందరూ బయట నుంచి వచ్చేటప్పుడు కాళ్ళు తన మీద తుడుస్తూ ఉంటారండి. ముఖ్యంగా వారానికి ఒక్కసారైనా సరే ఖచ్చితంగా మనం మార్చాలన్నమాట. అలా ఆ స్వామీజీకి తెలిసిపోతుందనమాట లోపలికి అడుగు పెట్టగానే నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ ఉంది అనేది. అప్పుడు ఆ మ్యాటు ఇలాగా అంటే కాళ్ళు తుడుచుకునే మ్యాట్ అండి, అది మనం మార్చాలి అని చెప్పి ఆయన చెప్తాడనమాట. అయ్యా ఇది బాబు, ఈ మ్యాట్ అనేది ఇక్కడ ఇది తుడుచుకునే కదా అందరూ లోపలికి వస్తూ ఉంటారు, ఇది చాలా రోజుల నుంచి ఇక్కడే ఉందనుకుంటానే, దీన్ని వెంటనే తీసేసే ఇక్కడి నుంచి అని చెప్పి ఆ పెద్దాన్ని చెప్తాడండి. అయ్యో స్వామి, దీంట్లో ఏముంటుంది అంటే అది ఒక ప్లాస్టిక్ లాగా ఉంటుందండి. అంటే మనం అనుకుంటా ఒక క్లాత్తో ఉన్నవైతే మనం ఉతుక్కోవచ్చు, ప్లాస్టిక్ దానికి అంటే స్పాంజీతో చేసినవి కానీ కొన్ని రబ్బర్తో చేసినవి కానీ ఉంటూ ఉంటాయి. గుమ్మం ముందు వేస్తూ ఉంటాం కాళ్ళు తుడుచుకోవడానికి. ఆ వాటిల్లో పెద్ద పట్టింపే ఉండదు అనుకుని వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇది నిజంగా జరిగిన ఒక కథ అండి. అలా ఆయన చెప్పినప్పుడు లేదు లేదు, మీరు చేసే తప్పు ఇదే, ఈ దీంట్లోనే నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంది, నేను లోపలికి అడుగు పెట్టేటప్పుడే నాకు తెలిసిపోయింది, దీన్ని వెంటనే మార్చు అని చెప్పినప్పుడు తీసి పారేయమని చెప్తాడు ముందు. అంటే చాలా రోజుల నుంచి ఉంది కాబట్టి ఆ నెగిటివ్ ఎనర్జీ కాళ్ళు తుడుచుకొని లోపలికి రావడం వల్ల మన కాళ్ళ ద్వారానే నెగిటివ్ ఎనర్జీ అనేది లోపలికి వస్తుంది కదా, అందువల్ల అది మార్చేయమని. ఆ తర్వాత లోపలికి వచ్చి కూర్చున్న తర్వాత ఆ స్వామీజీకి భోజనం చేయమని భోజనం పెడతారండి. ఇంకా కూర్చొని కొంచెం సేపు ఇల్లంతా కూడా పరిశీలనగా చూస్తూ ఉంటాడు. ఆయన చూస్తూ ఉన్నప్పుడు హాల్లో అండి వాళ్ళు నిజంగా వాళ్ళ పిల్లలండి చాలామంది కూడా విరిగిపోయిన బొమ్మలని, విరిగిపోయిన అద్దాలని, అద్దం ఏదైనా సరే విరిగిపోయి ఉంటే కనుక అది అతికించుకొని లోపల ఇంట్లోనే ఉంచడం కానీ, అంటే మళ్ళీ పనికొస్తుందిలే దీన్ని ఎందుకు వెంటనే పారేయటం అని చెప్పేసి, మొబైల్ ఏదైనా సరే మొబైల్లో వాళ్ళ అబ్బాయి వాడే మొబైల్ అనేది డిస్ప్లే పగిలిపోయి ఉంటుందండి. దాన్ని అట్లాగే ఉంచేస్తాడనమాట మార్చకుండా. అంతేకాకుండా కొన్ని బొమ్మలు విరిగిపోయి ఉంటాయి, అవి ముక్కలు ముక్కలుగా పడిపోయి ఉండటం కానీ, విరిగిపోయిన వస్తువులను మళ్ళీ అంటించి ప్లాస్టర్ వేసి అంటించుకొని మనం వాడుతూ ఉంటాం. అలా వాడడం అనేది మంచిది కాదు నాయన. ఇవి అనవసరమైన దరిద్రానికి కానీ అనవసరమైన సమస్యలకి దారితీస్తుంది. ఇవి వెంటనే ఇక్కడ నుంచి బయట పారేసాయి. ఇవి దీని ప్లేస్లో కొత్త వస్తువులను మనం కొనుక్కోవాలి. లేదంటే కనుక అలాంటి వస్తువులు కొనడానికి టైం పట్టినా కూడా మనం ఆగాలే కానీ ఆ వస్తువులనే మనం అతికించి వాడకూడదు. అద్దాలండి మనకి ఏదైతే కనుక ముఖ్యంగా మనకి నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ ఉంటుంది అని అంటే అద్దాలు ఏదైతే కనుక కారు అద్దాలు కానీ, మనం మొహం చూసుకునే అద్దం ఉంటుంది కదా ఆ అద్దాలు కానీ, విరిగిపోయిన బొమ్మలు, డిస్ప్లేలు, ఫోన్లో మనకి డిస్ప్లే విరిగిపోయి ఉంటుంది, అలాంటివి కానీ ఏమీ కూడా విరిగిపోయినాయి మన హాల్లోనే ఉంచు. ఫోన్ మనం ఎప్పుడు ఎక్కువగా హాల్లోనే ఉపయోగిస్తూ ఉంటామండి. అలాంటివన్నీ కూడా హాల్లో ఉంటే మనకి లోపలికి పాజిటివ్ ఎనర్జీ అనేది ఎలా వస్తుంది అని చెప్పి ఆ పెద్ద ఆయన ఇవన్నీ కూడా గమనించి చెబుతాడనమాట. అయ్యా నీకున్న సమస్య ఇది, నువ్వు ఇలా చేసి చూడు, నీకు మంచి జరుగుతుంది అని చెప్పి ఆయన చెప్పి వెళ్ళిపోతారండి ఇంటికి. వెళ్ళిపోయిన తర్వాత కొద్ది రోజుల్లోనేనండి, కొద్ది రోజుల్లోనే అతనికి చాలా మార్పులు. ఇలాంటి విషయాలు ఎన్నో ఉంటాయండి. ఈ రెండు మాత్రమే కాదు, ఇంకా కూడా చాలామంది మనం ఏం చేస్తూ ఉంటాము అని అంటే ఇంట్లోనే చాలా వరకు సోఫా కింద కానీ మంచం కింద కానీ ఏదైనా సరే పనికిరాని వస్తువులని మంచం కింద తోసేస్తూ ఉంటాం. అవి అసలు పనికి వస్తాయా లేదా అని కూడా మనకి తెలియదు. అలా పనికిరాని వస్తువులని ఏది కూడా మనం పెట్టకూడదు. అంతేకాకుండా హాల్లో అండి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే గడియారాలండి. మనకి పని చేయట్లేదు, గడియారం ఆడట్లేదు అని అంటే కనుక అలాంటి గడియారాలు మనం హాల్లో ఉంచనే ఉంచకూడదు. అయిపోతే ఆ టైం ఆగిపోతే కనుక మళ్ళీ కూడా బ్యాటరీ వేసి మనం అది ఉపయోగించుకోవాలే కానీ అది అలా వదిలేయటం అనేది మంచిది కాదు. అందువల్ల ఇలాంటి కొన్ని విషయాలు మనం సరిచేసుకుంటే కనుక నిజంగా మనం ఎలాంటి సమస్య ఉన్నా కూడా బయటపడవచ్చండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.